హైదరాబాద్కు చెందిన ఓ వివాహిత ఈ-కామర్స్ వెబ్సైట్లో చీర కొనుగోలు చేసింది. 15 రోజుల తర్వాత లక్కీ డ్రాలో ఆమె కారు గెలుచుకున్నట్లు వాట్సాప్ మెసేజ్ వచ్చింది. నిజమేనని నమ్మిన ఆమె ఆ మెసేజ్ పంపిన కేటుగాళ్లకు పలు ఛార్జీల కింద 35,000 రూపాయలు పంపించింది. పదే పదే డబ్బులు అడగటంతో అనుమానం వచ్చి ఆరా తీయగా మోసం బయటపడింది. ప్రముఖ ఈ-కామర్స్ సంస్థ మీషో పేరుతో లక్కీ డ్రా, స్క్రాచ్ కార్డ్ అంటూ సైబర్ నేరగాళ్లు లక్షలు కొట్టేస్తున్నారు. లక్కీ డ్రాలో భాగంగా తాము చెప్పినట్లు చేస్తే నగదు, కారు, వివిధ దేశాల్లో విహారయాత్రలకు ఎంపికవుతారంటూ మోసగిస్తున్నారు. వారిని నమ్మి వాట్సాప్లో పంపిన QR code scan చేశారంటే డబ్బు పోగొట్టుకున్నట్లేనని తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో అధికారులు హెచ్చరిస్తున్నారు. జనవరి నుంచి ఇప్పటి వరకు తెలంగాణలో 15 కేసులు నమోదు కాగా ఎక్కువగా నగర పరిధిలోనే ఉన్నాయి. మీషో వెబ్సైట్లో కొనుగోళ్లు చేసే వినియోగదారులే వీరి లక్ష్యం. తమ సంస్థ నిర్వహించిన డ్రాలో మీరు లక్కీ వినియోగదారులుగా ఎంపికయ్యారని, కారు బహుమతిగా గెలుచుకున్నారని వాట్సాప్ లేదా మెయిల్ ఐడికి సందేశం పంపిస్తారు. ఒకవేళ కారు వద్దనుకుంటే దానికి సమానమైన నగదు తీసుకోవచ్చని నమ్మిస్తారు. కొందరి ఇంటి చిరునామాలకు నేరుగా నకిలీ లేఖలు పంపిస్తారు. అందులో ఇటీవల కొనుగోలు చేసిన వస్తువుల వివరాలు ఉండటంతో కొందరు అందులోని నెంబర్ని సంప్రదిస్తున్నారు. అడ్వాన్స్ రుసుము కింద జీఎస్టీ, కొరియర్, ఇతర ఛార్జీల పేరుతో అందిన కడికి వసూలు చేస్తున్నారు. అనుమానం వచ్చి తిరిగి డబ్బులివ్వాలని కోరితే డబ్బు జమ చేస్తామని నమ్మించి ఆధార్, బ్యాంక్ ఖాతా వివరాలు సేకరించి కొత్త తరహా మోసాలకు పాల్పడుతున్నట్లు తేలింది. ఈ-కామర్స్ వెబ్సైట్ వినియోగదారులు, ఇతర డేటా బాధ్యతను థర్డ్ పార్టీ సంస్థలు నిర్వహిస్తున్నాయి. ఈ సంస్థలు ఒక్కో వినియోగదారుడికి డేటాకు వెలకట్టి అడ్డగోలుగా విక్రయిస్తుండటంతో మొత్తం సమాచారం నేరస్తుల చేతిలోకి వెళ్తోంది. ఈ వివరాలతోనే సైబర్ ముఠాలు నేరుగా వినియోగదారులను సంప్రదిస్తున్నట్లు తెలుస్తోంది.